అందరికీ నమస్కారం. Welcome to V N Constructions and Interiors. Friends, ఎప్పుడైనా సరే ప్లాట్ కొనాలనుకుంటే ఇలాంటి ప్లేసుల్లో మాత్రమే ప్లాట్ కొనండి. ఎందుకంటే ఇలాంటి ప్లేస్లో డిటిసిపి అంటే ఇలాంటి ప్లేస్ అంటే డిటిసిపి లేఅవుట్. ఇలా డిటిసిపి లేఅవుట్ అప్రూవ్డ్ ప్లాన్ వేసుకొని ఉన్న తర్వాత వెంచర్ వేసిన ప్లాట్లో మాత్రమే ఇల్లు కట్టుకునేటప్పుడు కానీ, పర్మిషన్లప్పుడు కానీ, లేదంటే లిటిగేషన్ విషయంలో కానీ ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. ఇంకొకటి ఏంటంటే ఇల్లు కట్టుకోవాలనుకుంటే కూడా మనకు వచ్చేసి ఇలా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అనేది ఉంటుంది, తర్వాత వాటర్ సప్లై సపరేట్ ఉంటుంది, ఇలా కరెంట్ పోల్స్ అనేవి ఉంటాయి. ప్రతి ఒక్కటి మనకు అనుకూలంగా ఉంటుంది. మీరు మనం ఏంటంటే జస్ట్ ఒక చిన్న పర్మిషన్ తీసుకొని కన్స్ట్రక్షన్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. ఎలాంటి లిటిగేషన్లు కానీ ఎలాంటి ప్రాబ్లమ్స్ కానీ ఏవి ఉండకుండా ఇలా ఉంటాయన్నమాట. చూడండి, మీరు ఎప్పుడు తీసుకున్నా సరే ఇలాంటి వెంచర్లో మాత్రమే ఫ్లాట్ తీసుకోండి. ఇలా రోడ్స్ ఉండి, డ్రైనేజెస్ ఉండి, ఇలాంటి వాటిల్లో మాత్రమే ఫ్లాట్ తీసుకోండి. మన విఎన్ కన్స్ట్రక్షన్ తరపు నుంచి మన సబ్స్క్రైబర్స్కి ఒకవేళ ఫ్లాట్ కొనుక్కొని ఇల్లు కట్టుకోవాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఇలాంటి ప్లేస్లో మాత్రమే మీరు ఫ్లాట్లు తీసుకుంటారని నేను కోరుకుంటున్నాను. Thank you. జై హింద్.
పెద్ద బైపాస్ మీద డిపెండ్ కావాలి.